మంగళగిరిలోని శివాలయం ట్రస్ట్ సభ్యుడిగా సీనియర్ టీడీపీ నేత సుఖమంచి గిరిబాబు నియమితులయ్యారు. ఈ మేరకు ఆయన నేడు ఇక్కడ జరిగిన ఒక కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేశారు. తెలుగుదేశం పార్టీలో వివిధ హోదాల్లో ఆయన పనిచేశారు. రాజకీయ కుటుంబానికి చెందినవారు.
ఇదిలా ఉండగా రాజకీయ కుటుంబానికి చెందిన సుఖమంచి గిరిబాబు ఈ సందర్భంగా HRISHI NEWS WORLD ప్రతినిధి ఉప్పు వీరాంజనేయులతో మాట్లాడారు. ఆలయ అభివృద్ధికి తమ కమిటీ శక్తివంచన లేకుండా కృషి చేస్తుందని చెప్పారు. బోర్డు కమిటీ సమావేశంలో ప్రస్తుత అంశాలపై కూలంకషంగా చర్చిస్తామని చెప్పారు. భక్తుల ఆకాంక్షల మేరకు ముందుకు సాగుతామని కూడా గిరిబాబు వివరించారు. తమకు ఇప్పటికే సమస్యలపై అవగాహన ఉందని, అయితే కమిటీ సమావేశంలో లోతుగా చర్చించి ఒక నిర్ణయానికి వస్తామని కూడా ఆయన వివరించారు. దేవుడికి సేవ చేసే అవకాశం రావడం పట్ల సుఖమంచి గిరిబాబు ఆనందం వ్యక్తం చేశారు. రాజకీయ కుటుంబానికి వచ్చిన తండ్రి కూడా మున్సిపల్ చైర్మన్ గా చేశారు. వారి ఇంటి నుంచి మరో ఇద్దరు కూడా కౌన్సిలర్ గా పనిచేసి ప్రజాసేవలో రాణించారు. ఇప్పటికే సుఖమంచి గిరిబాబు జిల్లా చేనేత కమిటీలో ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. పార్టీలో అనేక హోదాలో పనిచేస్తూ టీడీపీ హైకమాండ్ మన్ననలు పొందారు.
మమ్మల్ని గుర్తించి లోకేష్ గారు ఈ మంగళగిరి బ్రహ్మాంబ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానానికి ధర్మకర్తల మండలిగా నాకు ఇచ్చినందుకు చాలా సంతోషం. ఈ కార్య నాకు ఇచ్చిన ఈ పదవిని ఈ గుడి అభివృద్ధికి సాయశక్తులా కృషి చేసి పాటుపడతానని, ముందు ముందు ఇంకా మన పదవి కావాలని ఆ సాంబశివుని కోరుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా ఇక్కడ ఏం సమస్యలు ఏమున్నాయి అనుకుంటారు టెంపుల్?
సమస్యలు చాలా ఉన్నాయి. మా కమిటీ ఫస్ట్ మీటింగ్ లో మేము మొత్తం తీర్మానం చేసి లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే. అంటే ముఖ్యంగా ఎట్లాంటి?
అంటే అవన్నీ ఇప్పుడు చెప్పే కాదు, మేము ఆయన పేపర్ పూర్వకంగా తీసుకురండి, ఆ పని అవ్వకపోతే నేను మీరు నన్ను గట్టిగా నిలదీసి అడగండి అన్నాడు. ఆయన ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడే చూసి చెప్తాం అవన్నీ కూడా.
ఆహా, ఓకే ఓకే.
అది
ఇంతకుముందు మీరు చేసిన పదవులు?
నేను ఇంతకుముందు చేనేత జిల్లా చేనేత ఉపాధ్యక్షుడిగా చేశాను, మంగళగిరి పట్టణ ఉపాధ్యక్షుడిగా చేశాను, అనేక పదవులు చేశాను, కౌన్సిలర్గా చేశాను. మా అక్కాయి మా ఆవిడ ఇద్దరు కౌన్సిలర్ చేశారు. మా నాన్నగారేమో ex municipal chairman
Mangalagiri.
Mangalagiri.
ఆహా, అంటే రాజకీయ కుటుంబం
అంతే.
.